మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే నేనేవాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు. మా.
పబ్లిక్ స్టేజ్పై సామాన్లు, అభ్యంతరకర పదాలు అవి హీరో నోటి నుంచి రావాలా? సావిత్రి, సౌందర్య అప్పటి హీరోయిన్లు ఇలా ఉండేవారని శివాజీ అంటున్నారు. అయితే ఈ కాలంలో అది సరైన పోలికేనా? dhandora సినిమా గురించి మాట్లాడాల్సిన వేదికపై శివాజీ ఎందుకు ఈ మాటలు మాట్లాడాడు? సలహా ఇవ్వడం తప్పు కాదు, కానీ ఆ మాటలే సమస్యగా మారాయా? ఈ కామెంట్స్ వల్ల శివాజీ కెరీర్పై ప్రభావం పడుతుందా? లేదా ఇది కూడా ఒక వైరల్ స్టేజ్ మూమెంటేనా? వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో ఉండే నటుడు శివాజీ మరోసారి చర్చనీయాంశంగా మారాడు. ఇటీవల కోర్టు సినిమాతో మంగపతి పాత్రకు మంచి స్పందన రావడంతో మళ్లీ ఫామ్లోకి వచ్చిన శివాజీ తాజా చిత్రం dhandora ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్ల డ్రెస్సింగ్పై, స్టైల్పై చేసిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. నేటి తరం నటీమణులు పద్ధతిగా ఉండాలని, చీరలోనే నిజమైన అందం ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఈ వ్యాఖ్యల సందర్భంగా ఉపయోగించిన కొన్ని పదాలు అభ్యంతరకరంగా మారాయి. దీంతో సోషల్ మీడియాలో మద్దతు, విమర్శలతో పెద్ద రచ్చ నడుస్తుంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి హీరోగా మారి లవర్ బాయ్ ఇమేజ్ తెచ్చుకున్న శివాజీ కాస్త గ్యాప్ తర్వాత ఇటీవల కోర్టు మూవీతో అదిరిపోయే రీతిలో రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అందులో ఆయన పోషించిన మంగపతి పాత్ర అందరినీ డామినేట్ చేసి అద్భుతమైన రెస్పాన్స్ తెచ్చుకుంది. దీంతో ఆయనకు వరుస అవకాశాలు తెచ్చిపెడుతున్నాయి. అయితే ఆయన సినిమాల కంటే సంచలన వ్యాఖ్యలతోనే తరచూ వార్తల్లో ఎక్కుతుంటారు. తాజాగా dhandora మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ చేసిన కామెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. శివాజీ నటిస్తున్న dhandora సినిమా ఈ నెల ఇరవై ఐదున థియేటర్లలో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో సోమవారం సాయంత్రం నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడారు. సినిమా గురించి మాట్లాడాల్సిన వేదికపై నేటి తరం హీరోయిన్ల డ్రెస్సింగ్పై, స్టైల్పై ఆయన చేసిన ఘాటు వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. హీరోయిన్లు పబ్లిక్ ఈవెంట్లకు వచ్చేటప్పుడు పద్ధతిగా ఉండాలంటూ శివాజీ సూచనలు చేశారు. చీర కట్టుకుని రావడం అందంగా ఉంటుందని చెబుతూనే స్లీవ్లెస్ బ్లౌజులు, శరీరాన్ని ఎక్కువగా చూపించే దుస్తులపై అసహనం వ్యక్తం చేశారు. గ్లామర్ అనేది ఒక స్థాయి వరకే బాగుంటుందని, దాన్ని దాటితే పోతే గౌరవం తగ్గుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా పాతతరం నటీమణులు సావిత్రి, సౌందర్యలను ఉదారగా ప్రస్తావించిన శివాజీ వారు ఎప్పుడు పద్ధతిగా ఉండేవారని, నటనతోనే ప్రేక్షకులను మెప్పించారని చెప్పారు. నేటి తరం హీరోయిన్లు కూడా అందాల ప్రదర్శన కన్నా నటనకు ప్రాధాన్యం ఇవ్వాలని హితవు పలికారు. అయితే ఈ సలహాల మధ్య ఆయన ఉపయోగించిన కొన్ని పదాలు తీవ్ర అభ్యంతరానికి దారితీశాయి. ప్రత్యేకంగా సామాన్లు, దరిద్రపు మున్ వంటి పదాలను పబ్లిక్ స్టేజ్పై ఉపయోగించడం అవసరమా అనే ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. సలహా ఇవ్వడం ఒక విషయం అయితే ఆ మాటల శైలి మరొక విషయమని పలువురు నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఒక నటుడు, అది కూడా పబ్లిక్ వేదికపై మాట్లాడేటప్పుడు మరింత సంయమనంతో వ్యవహరించితే బాగుండేదని అభిప్రాయపడుతున్నారు. ఇక సోషల్ మీడియాలో ఈ అంశంపై రెండు వర్గాలుగా చర్చ నడుస్తుంది. ఒక వర్గం మాత్రం శివాజీ చెప్పిన మాటల్లో సారాంశం ఉందని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన అవసరం ఉందని మద్దతు పలుకుతుంటే, మరో వర్గం మాత్రం ఇది మహిళల స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛలో జోక్యం చేసుకోవడమేనని, ఎవరికిష్టమైన బట్టలు వారు వేసుకునే హక్కు ఉందని ఘాటుగా విమర్శిస్తోంది. వేసుకునే హక్కు ఉందని ఘాటుగా విమర్శిస్తున్నారు. చాన్నాళ్ల పాటు టాలీవుడ్కు దూరంగా ఉన్న శివాజీ ఇటీవల నైంటీస్ వెబ్ సిరీస్ కోర్టులో మళ్లీ ఫామ్లోకి వచ్చారు. ఇప్పుడు వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న సమయంలో దండోరా ప్రమోషన్ల వేదికపై చేసిన వ్యాఖ్యలు సినిమా కన్నా ఎక్కువగా ఆయనకే నెగిటివ్ పబ్లిసిటీ తెచ్చిపెడుతున్నాయన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ టాపిక్పై rgv గారు కూడా తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చిండు. దండోరా మూవీ ఈవెంట్లో మహిళల వస్త్రధారణపై శివాజీ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర వివాదమైన తర్వాత ఈ వ్యాఖ్యల్ని ఖండిస్తూ manchumanoj బహిరంగంగా స్పందించగా ఆయన స్టాండ్ను manchulaxmi ప్రశంసించారు. ఈ ట్వీట్ను ట్యాగ్ చేస్తూ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ శివాజీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. సమాజంలో మహిళలపై మోరల్ పోలీసింగ్ సరికాదని, ఇలాంటి అభిప్రాయాలను రుద్దే హక్కు ఎవరికీ లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతుండగా పలువురు నెటిజన్లు rgv స్పందనకు మద్దతు తెలిపారు. నటుడు శివాజీ dhandora సినిమా రిలీజ్ ఈవెంట్లో మహిళల వస్త్రధారణపై చేసిన వ్యాఖ్యలు, హీరోయిన్లు పబ్లిక్ ఈవెంట్లకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలని, గ్లామర్ హద్దులు దాటితే గౌరవం తగ్గుతుందని ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యి, ముఖ్యంగా ఆయన ఉపయోగించిన కొన్ని పదాలు మహిళలను అవమానించేలా ఉన్నాయంటూ తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఈ కామెంట్స్పై సినీ పరిశ్రమలోని శివాజీకి వ్యతిరేకంగా గట్టి నెగిటివిటీ మొదలైంది. ఇప్పటికే గాయని చిన్మయి శ్రీపాద, నటి anasuya bharadwaj శివాజీ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టగా తాజాగా నటుడు manchumanoj కూడా బహిరంగంగా స్పందించారు. మహిళల దుస్తులపై మోరల్ పోలీసింగ్ చేయడం పాత పద్ధతి అని, ఇది అంగీకరించదగిన విషయం కాదని మనోజ్ స్పష్టం చేశాడు. మహిళల గౌరవం, వ్యక్తిగత స్వేచ్ఛ రాజ్యాంగ హక్కులని, వాటిపై ఎలాంటి రాజీ ఉండదని ఆయన తన ప్రకటనలో పేర్కొన్నారు. మహిళలను కించపరిచే మాటలను సహించబోమని, నిశ్శబ్దం ఎంపిక కాదని కూడా manchumanoj స్పష్టంగా తెలిపారు. ఈ ప్రకటన సోషల్ మీడియాలో వైరల్గా మారి ఆయనకు పెద్ద ఎత్తున మద్దతు కూడా లభిస్తుంది. manchumanoj స్పందనపై ఆయన సోదరి manchulaxmi కూడా ట్విట్టర్ వేదికగా ప్రశంసలు కురిపించారు. You are a true man, thank you అంటూ ఆమె చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. మహిళల పక్షాన్ని నిలబడి ధైర్యంగా మాట్లాడినందుకు మంచు మనోజ్ను పలువురు నెటిజన్లు అభినందిస్తున్నారు. ఈ ట్వీట్ను ట్యాగ్ చేస్తూ వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా శివాజీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. రామ్ గోపాల్ వర్మ తన ట్విట్టర్ ఖాతా ద్వారా సంచలన వ్యాఖ్యలు ఏమని చేశాడంటే, ఆ వ్యక్తి పూర్తి పేరు కూడా నాకు తెలియదు, అందుకే ఇలా వ్యాఖ్యానిస్తున్నాను. హే శివాజీ, నువ్వెవరికైనా కావచ్చు, నీ ఇంట్లోని మహిళలు నీలాంటి మొరటు మురికి మనిషిని భరించడానికి సిద్ధంగా ఉంటే నువ్వు వారిని నైతికత పేరుతో నియంత్రించుకో. కానీ సమాజంలో ఉన్న ఇతర మహిళలపై లేదా సినిమా ఇండస్ట్రీలోని మహిళలపై నీ చెత్త అభిప్రాయాలను రుద్దే హక్కు నీకు లేదు అంటూ ఘాటుగా స్పందించారు. ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. rgv వ్యాఖ్యలపై నెట్టింట నెటిజన్ల నుంచి భారీ స్పందన వస్తుంది. కరెక్ట్గా చెప్పారు, ఇదే సరైన కౌంటర్ అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. ముఖ్యంగా మహిళలు రామ్ గోపాల్ వర్మకు ధన్యవాదాలు కూడా తెలుపుతూ ఆయన స్టాండ్ను స్వాగతిస్తున్నారు కూడా. శివాజీ వ్యాఖ్యలపై వరుసగా సినీ ప్రముఖులు స్పందిస్తుండడంతో ఈ అంశం టాలీవుడ్లోనే కాదు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్గా మారింది.
మొత్తంగా చూస్తే dhandora సినిమా ప్రమోషన్ వేదికగా మొదలైన ఈ వివాదం ఇప్పుడు మహిళల గౌరవం, వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రొఫెషనల్ వేదికలపై బాధ్యతాయుతమైన మాటలు అవసరం వంటి అంశాలపై పెద్ద చర్చగా మారింది. అయితే ఇదే టాపిక్పై సింగర్ chinmai శ్రీపాద ఘాటుగా కౌంటర్ ఇచ్చాడు. మహిళలను ఉద్దేశించి ఇలాంటి భాష వాడకం సరికాదని, సంస్కృతి గురించి మాట్లాడే ముందు సంయమనం అవసరమని ఆమె వ్యాఖ్యానించారు. ఎప్పటిలాగే సోషల్ మీడియా వేదికగా ఆమె తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. హీరోయిన్లను ఉద్దేశించి శివాజీ సామాన్లు, దరిద్రపు వంటి పదాలు వాడడాన్ని ఆమె తీవ్రంగా తప్పుపట్టారు కూడా. మీరు మాత్రం జీన్స్, హుడీలు వేసుకుంటారు, కానీ మహిళలు మాత్రం పద్ధతిగా ఉండాలా అంటూ ప్రశ్నించారు. భారతీయ సంస్కృతి గురించి మాట్లాడే హక్కు ఉంటే అదే సంస్కృతిని పురుషులు కూడా పాటించాలని ఆమె వ్యాఖ్యానించారు. శివాజీకి అంతగా సాంప్రదాయాలపై ప్రేమ ఉంటే దోతీలు కట్టుకొని, బొట్టు పెట్టుకొని, మెట్టలు కూడా ధరించి తిరగాలని chinmai ఎద్దేవా చేశారు. షూటింగ్ సెట్స్లోనూ, ప్రమోషనల్ వేదికల్లోనూ మహిళలను ఇలాగైనా గౌరవించేదంటూ ఆమె ప్రశ్నించడం ఈ వివాదాన్ని మరింత వేడెక్కించింది. శివాజీ వ్యాఖ్యలకు chinmai ఇచ్చిన కౌంటర్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది కూడా. పలువురు నెటిజన్లు chinmai ధైర్యంగా మాట్లాడినందుకు మద్దతు తెలుపుతుంటే మరికొందరు మాత్రం ఆమె ఈ అంశాన్ని అనవసరంగా పెద్దది చేస్తున్నారని అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూస్తే ఇది వ్యక్తిగత అభిప్రాయాల కన్నా భాషా సంయమనం, ప్రొఫెషనల్ ప్రవర్తనపై పెద్దగా చర్చగా మారింది. ఒక నటుడు పబ్లిక్ వేదికపై మాట్లాడేటప్పుడు మాటల ఎంపిక ఎంత ముఖ్యమో ఈ వివాదం మరోసారి గుర్తు చేస్తుందని పలువురు అంటున్నారు. ఈ మాటల యుద్ధం ఎంతవరకు కొనసాగుతుంది? chinmai వ్యాఖ్యలకు శివాజీ స్పందిస్తాడా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉండగా శివాజీ కీలక పాత్రలో నటిస్తున్న dhandora సినిమా ఈ నెల ఇరవై ఐదున థియేటర్లో విడుదలకు సిద్ధమవుతుంది. లౌక్య ఎంటర్టైన్మెంట్ అధినేత రవీంద్ర బెనర్జీ ముప్పానేని నిర్మించిన ఈ సినిమాకి మురళీకాంత్ దర్శకత్వం వహించారు. శివాజీతో పాటు నవదీప్, నందు, రవికృష్ణ, bindhu మాధవి, అదితి భావరాజు తదితరులు కీలక పాత్రల్లో నటించారట. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో సామాజిక స్పృహ కలిగించే అంశాలతో రూపొందించిన ఈ సినిమాలో కుల వ్యవస్థ, అణిచివేతలు, ఇంటర్ కాస్ట్ లవ్ మ్యారేజ్లపై జరుగుతున్న దౌర్జన్యాలను వ్యంగ్యంగా, భావోద్వేగంగా చూపించనున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్ పాటలకు మంచి స్పందన రావడంతో dhandora సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి మరింత పెరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.